Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బుధవారము 10వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్లో నిన్నటి మీద ఈరోజు మార్కెట్ కొంచెం ఫాస్ట్గానే జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 730 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. క్వాలిటీలు బాగుంటే 600, 650, 500, 550 అలా వెళ్తున్నాయి. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 300 లోపల అయితే పోతున్నాయి పొడికాయలన్నీ. ఇంకా క్వాలిటీ ఇంకొంచెం బాగుండేటివి సెకండ్ క్వాలిటీలు 300 నుంచి 400, 450, 500 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650 పోతున్నాయి. ఇంకా టాప్ ధర అయితే 730 రూపాయలు టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను.